వైసీపీ విడుదల చేసిన ఆరవ జాబితా లిస్టులో చాలా ఇంట్రెస్టింగ్ నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో ఒకటి టాప్ వన్ ఏంటి అంటే నర్సాపురం రఘురామకృష్ణరాజు గారు, వైసీపీ రెబల్ ఎంపీ. ఇప్పుడు ఆయన మీద ఒక కొత్త క్యాండిడేట్ని బరిలోకి దింపారు. ఇప్పటి వరకు క్షత్రియ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుల్ని అక్కడ పెడతారని అనుకుంటే చాలా డిఫరెంట్గా ఆలోచించారు. బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, మహిళా అభ్యర్థిని. ఒక రకంగా మరి బీసీల మీద ఒక మహిళ మీద ఓటమి పాలవడం అంటే నిజంగా రాజుగారికి అంత అంత చిన్న విషయం కంటే మరొకటి ఏమీ ఉండదు. కాకపోతే ఇప్పుడు ఏం జరుగుద్ది అనేది చూడాలి చూడాలి. దాదాపు గత ఐదేళ్లుగా వైసీపీని ముప్పు తెప్పలు పెడుతున్నారు రఘురామకృష్ణరాజు గారు. మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్స్కి, వైసీపీ అభిమానులకి ఫుల్ యాంటీ అయిపోయారు. ఖచ్చితంగా వాళ్ళ నుంచి అయితే ఒక్క ఓటు కూడా పడదు. కాకపోతే ఆయనకి నియోజకవర్గంలో ఉన్న బలం, ఆ బలాల ఆధారంగానే ఆయన గెలుపోటములు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే ఈ దఫా ఒక రకంగా వైసీపీ ఒక స్ట్రాంగ్ క్యాండిడేట్ని పెడుతుందని అనుకున్నారు. కృష్ణరాజు గారి సతీమణిని పెడతారని కాసేపు, గోకరాజు గంగరాజు గారిని పెడతారని కాసేపు రకరకాల ప్రచారం అయితే జరిగింది. కానీ ఫైనల్గా మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఒక బీసీకి సంబంధించిన ఒక మహిళను అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు అదే అంతకుముందు ఎవరు డైరెక్టర్ వివి వినాయక్ని పెడతారని కూడా ఒక ప్రచారం అయితే జరిగింది. ఎట్టకేలకు తీరా చూస్తే ఇప్పుడు అంటే ఎక్కడికెక్కడ రాజమండ్రిలో వివి వినాయక్ అన్నారు, గూడూరు శ్రీనివాస్ అనే వ్యక్తికి టికెట్ ఇచ్చారు, ఆయన కూడా బీసీ సామాజిక వర్గమే. అంటే ఇలాగ ఒక రకరకాల సస్పెన్స్ మళ్ళీ మొదలైందని చెప్పాలి. ఇప్పుడు ఎవరు గెలుస్తారా ఎవరు ఓడతారని. కాకపోతే రాజుగారు అంత చిన్న వ్యక్తి ఏం కాదు కదా, అంత అసాధారణమైన వ్యక్తి ఏం కాదు కదా. మరి ఆయన నిర్ణయాలు ఎలా ఉంటాయి, ఆయన గెలుపు కోసం ఆయన చేసే ప్రయత్నాలు ఎలా ఉంటాయి చూద్దాం.